సిడ్నీ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్ట్ మ్యాచ్లో దూకుడుగా ఆడిన Rishabh Pant career best score అందుకొని ఆస్ట్రేలియాలో టెస్ట్ శతకం నమోదు చేసిన తొలి భారత వికెట్ కీపర్గా రికార్డులు నెలకొల్పాడు. అంతేకాకుండా ఆసియా వెలుపల టెస్టుల్లో రెండు శతకాలు నమోదు చేసిన ఏకైక భారత వికెట్ కీపర్గా నిలిచిన పంత్ జట్టులో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. పంత్ సెంచరీ ఇన్నింగ్స్ గురించి తాజాగా అజారుద్దీన్ మాట్లాడుతూ అతడిని ఆస్ట్రేలియా దిగ్గజ వికెట్ కీపర్ gilchrist తో పోల్చాడు. సిడ్నీ టెస్ట్లో rishabh pant చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. అయితే అతను ఇంకా వికెట్ కీపింగ్ లో మెరుగవ్వాల్సి ఉంది. సాధారణంగా ఎక్కువ సిక్సర్లు కొట్టేందుకు ప్రయత్నించే పంత్ సిడ్నీలో నూట యాభై తొమ్మిది పరుగులు చేసినా కేవలం ఒక సిక్సరే కొట్టడం నన్ను ఆశ్చర్యపరిచింది. అయితే అతను చాలా బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. మొత్తానికి భారత జట్టు adam gilchrist తరహాలో ఓ బ్యాట్స్మెన్ ని కనుక్కోగలిగిందంటూ అజారుద్దీన్ వెల్లడించారు. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో pujara మూడు వందల డెబ్బై మూడు బంతుల్లో నూట తొంభై మూడు పరుగులు చేశాడు. నూట ఎనభై తొమ్మిది బంతుల్లో నూట యాభై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు.